ప్రభుత్వాలు మారాయంటే చాలు ప్రభుత్వ అధికారులకైతే గుండెల్లో రైలు పరిగెట్టిన పరిస్థితి. అయితే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న అధికారులు ముఖ్యమంత్రులతో సిఫారసు చేసుకుని కూడా సీఎంఓలో కావచ్చు, అలాగే జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున అధికారులు వాళ్ళ పోస్టింగ్లు వేయించుకుంటారు. అయితే ప్రభుత్వాలు మారాయంటే అసలు రాజీనామాలు చేసి వెళ్ళిపోవడమా, లేదంటే లాంగ్ లీవ్ మీద వెళ్ళిపోవడమా జరుగుతుంది. అయితే ఇదే విషయానికి సంబంధించి మనతో రాష్ట్ర సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రభుత్వాలు మారాయంటే చాలు మొత్తంగా ఉద్యోగస్తులు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, లాంగ్ లీవ్లో వెళ్తున్న పరిస్థితి, కొంతమంది రిజైన్ చేస్తున్న పరిస్థితి ఎలా ఉంటుంది దీని పరిస్థితి?
ఎందుకంటే గతంలో మాదిరి కాకుండా ఇటీవల కాలంలో అధికారులు వారు తమ రూల్స్ రెగ్యులేషన్స్ కూడా పక్కన పెట్టి అధికారంలో ఉన్న పార్టీ వారు ఏదైతే చెప్తారో వాటికి సాగిలపడి చేస్తూ ఉన్నారు. అనేక సందర్భాల్లో రూల్స్ను కూడా అతిక్రమించి వాళ్ళకి ఫేవర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ అనేక అంశాలు వాళ్ళు ఇరుక్కుపోతూ ఉన్నారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే అక్రమాలకు పాల్పడినారు, క్విడ్ ప్రోకోకు పాల్పడినారు అన్నారో అప్పుడు కూడా అనేక మంది ఆఫీసర్లు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి వాళ్ళు కూడా ఆ రోజు జైల్లోకి పోవడం జరిగింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత కూడా అనేక మంది రూల్స్ పక్కన పెట్టి అతిక్రమించి ఈ రకంగా చేశారు. చేసిన వాళ్ళు ఇవాళ భయపడిపోతా ఉన్నారు. సహజంగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత Chandrababu Naidu ప్రభుత్వంలో కొంతమందిని ముఖ్యమైన అధికారులను కూడా ఇవాళ జిఐడికి చేసేసారు. వాళ్ళు జిఐడిలో పోయి మీరు అక్కడ రిపోర్ట్ చేయండి అని చెప్తా ఉన్నారంటే అవమానకరం అది. కాబట్టి ఏమంటే మేము అధికారులను కోరేది ఒకటే, మీరు అవునన్నా కాదన్నా మీ వాళ్ళ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులు మీరందరూ ఎవరైతే ఉన్నారో మీరు చట్టబద్ధంగా పరిపాలన దాంట్లో అడ్మినిస్ట్రేషన్లో మీరు ఉంటే బాగుంటుంది. అట్లా కాకోకుండా మీరు అతిక్రమించి తర్వాత అవినీతికి పాల్పడి తర్వాత పైన ఉన్న వాళ్ళు ఏం చెప్తే దానికి జూహుజూర్ అంటూ మీరు చేయడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని వారు సెటరేట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది, తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా Chandrababu Naidu గారు చెప్పేవి ఏవైతే చట్టవిరుద్ధంగా ఉన్నాయో వాటిని కాదనే చెప్పాలి. అంతేగాని మీరు ఏం చెప్పినా మేము చేస్తాము, తర్వాత మేము కేసులో ఇరుక్కుంటామంటే ఎవరు కాపాడలేరు. కాబట్టి ఎప్పుడూ ఒకే కాలం ఉండదు, ఒకే రోజులు ఉండదు. 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు వస్తాయి కాబట్టి ప్రజలు కూడా ఆలోచిస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు కూడా వారు చట్టబద్ధంగా వ్యవహరించాలని చెప్పి మాత్రం మేము కోరుకుంటాం.
ముఖ్యంగా చూసుకుంటే డిఐజీ గారు కావచ్చు, తర్వాత ఉన్నతమైన ఐఏఎస్ ఆఫీసర్లు కూడా పెద్ద ఎత్తున 5 ఏళ్లకు ఒకసారి మారే ప్రభుత్వాలు సీఎంల మాట వింటూ కూడా రాష్ట్రంలో అనేక అవినీతికి పాల్పడిన పరిస్థితి. మొత్తంగా అంటే 30 ఏళ్ల సర్వీస్ని 5 ఏళ్లకి రాజకీయ నాయకులకి పణంగా పెడుతున్నారంటారు వాళ్ళు.
ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్పారని కాదు, ముఖ్యమంత్రులు ఉన్నా మంత్రులుగా ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు ప్రజల తరఫున కొన్ని విషయాలు చెప్తారు. చెప్పిన వారు వినాల్సిందే. అదేవిధంగా దాన్ని వీలైనంత వరకు అకామిడేట్ చేయడానికి కూడా ప్రయత్నం చేయడంలో తప్పు లేదు. అటు కాకుండా చట్టాన్ని అతిక్రమించి లేదా అవినీతికి పాల్పడి లేదంటే కొన్ని సందర్భాల్లో రాజకీయ నాయకులు కక్ష సాధింపు ధోరణితో ఏదైతే పనులకు పూనుకుంటారో ఆ పనులు కూడా మీరు అమలు చేస్తే అది విఘ్నత అనిపించుకోదు. ఎందుకంటే మీరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అంటే సమాజంలో ఒక రెస్పెక్ట్ ఉంటుంది. వీళ్ళు చట్టాన్ని గౌరవిస్తారు, చట్టాన్ని అమలు చేసేవారు. కాబట్టి ఇతరుల కంటే మీకు ఎక్కువ ప్రివిలేజ్ ఉంటుంది. మరి ఆ ప్రివిలేజ్ మీరు సక్రమంగా వినియోగించుకోవాలి. అటు కాకుండా ఇవాళ చూడు ఎంతమంది ఐజీలు, డిఐజీలు, ఈవెన్ ఎన్నికల కమిషనే ఈ డీజీపీని కూడా విధుల నుంచి పక్కన పెట్టిందంటే అవమానకరం అది. అంటే మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించడం లేదు, అధికార పార్టీకి వంది మాగదుల మాదిరి పని చేస్తూ ఉన్నారు, అవినీతికి పాల్పడతా ఉన్నారు, అక్రమాలకు పాల్పడతా ఉన్నారు, చట్టాన్ని సక్రమంగా అమలు చేయడం లేదనే ఉద్దేశంతోనే ఆ రోజు ఎలక్షన్ కమిషన్ కూడా మిమ్మల్ని పక్కన పెట్టింది. అదేవిధంగా ఇవాళ కొత్త ప్రభుత్వం మిమ్మల్ని జీఐడిలో పోయి రిపోర్ట్ చేయమని చెప్తా ఉన్నారంటే, కొంతమందిని మిమ్మల్ని రిలీవ్ చేయడం లేదంటే దాన్ని బట్టి అర్థమవుతా ఉంది మీరు అక్రమాలకు పాల్పడినారు, వందల కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడినారు మైనింగ్ డిపార్ట్మెంట్ అని వస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మైనింగ్ ఎండీని ఈ రోజు రేపు అరెస్ట్ చేసిన పెద్ద ఆశ్చర్యం లేదు. కాబట్టి దానికి కారణం ఎవరు? దానికి మీరు స్వయంకృతాపరాధం. కాబట్టి అంటే ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిందే. అక్రమాలకు అవినీతికి పాల్పడిన వారు వారు ఎంతటి వారైనా, వారు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఏ ఆఫీసర్లైనా సరే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తాం.
ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా నిన్న రోజు భేటీ అయ్యారు. రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సంబంధాలు కావచ్చు, ఆస్తుల పంపకాల విషయాలపైన మాట్లాడారు. అసలు రెండు తెలుగు రాష్ట్రాల వీరిద్దరు మధ్యన సమన్వయం కుదిరి రెండు తెలుగు రాష్ట్రాలకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
జరగాలని కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో ఉన్న తెలుగు ప్రజలే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక మంది తెలుగు ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎంతో ఇవాళ విద్యావంతులుగా ఉండి అనేక రంగాల్లో ప్రముఖులుగా స్థిరపడిపోయిన వారు ఉన్నారు. అందరూ కూడా కోరుకుంటున్నది ఏమంటే తెలుగు ప్రజలందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని. ఇవాళ మనం రెండు రాష్ట్రాలుగా భౌగోళికంగా వేరుగా ఉండొచ్చు తప్ప మనం రెండు తెలుగు రాష్ట్రాలు అనేక పరస్పరం సహకరించుకొని మనం ముందుకు సాగాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఆ రకంగా ముందుకు పోతే బాగుంటుంది. ఇవాళ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఏదైతే హైదరాబాద్లో సమావేశమయ్యారో ఆ సమావేశాన్ని కూడా స్వాగతిస్తూ ఉన్నాం. అది మంచి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఇప్పుడు అందులో కూడా కమిటీలు వేసుకొని ఆయా సమస్యల పరిష్కారం కోసం దశల వారీగా మేమంతా కూడా చేస్తామంటున్నారు. చాలా మంచిది. ఈ సమస్యలు కూడా పరిష్కారం చేసుకొని సామరస్యంగా ముందుకు సాగాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.
రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అయితే కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఉండడంతో ఏపీకి ప్రత్యేక హోదా విషయం పైన ఎంపీలుగా ఎక్కువ ఉన్నారు, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు. వీటిపైన ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu Naidu ప్రత్యేక హోదా సాధించుకోగలరు అనుకుంటున్నారు?
ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ఈ విషయంలో స్పష్టమైన వైఖరి తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇటీవలనే ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయిన జేడీయూ నాయకులు నితీష్ కుమార్ గారు వారు కూడా తీర్మానం చేశారు, ప్రత్యేక హోదా కావాలి బీహార్ రాష్ట్రానికి అని. మనకు ఆల్రెడీ ప్రత్యేక హోదా ఇచ్చారు ఆంధ్ర రాష్ట్రానికి, ఇచ్చిన దాన్ని అమలు చేయడం లేదు. కాబట్టి ఏమంటే ఇవాళ నితీష్ కుమార్ గారితో కూడా కలిసి ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించడానికి పూనుకోవాలి. ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీల మద్దతు కూడా కూడగట్టాలి. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా కలుపుకొని పోవాలి. కారణం ఏమంటే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా రాజ్యసభలో 11 మంది, లోక్సభలో 4, 15 మంది ఎంపీలు ఉన్నారు. కాబట్టి ఏమంటే అన్ని పార్టీలను కూడగట్టి అందరి యొక్క సహకారంతో ముఖ్యమంత్రి గారు ముందుకు సాగాలని కోరుతా ఉన్నాం. అందుకు గాను తక్షణమే ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ ముఖ్యంగా ఒకటి చెప్పండి, మీరు అంటే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ ఎంపీలు కూడా మీరు పార్లమెంట్లో పోరాడాలన్నారు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అత్యధిక ఎంపీ స్థానాలు ఉండి కూడా ప్రత్యేక హోదా గురించి ఏ రోజు కూడా వెళ్ళి ప్రధాని మోడీని అడిగిన పరిస్థితి లేదు. ప్రస్తుతం ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళకి నలుగురు ఎంపీలే ఉన్నారు. అంటే కేవలం వాళ్ళ పార్టీల కోసము, వాళ్ళ పార్టీ ఉనికి కోసం మాత్రమే ఏదైనా పార్లమెంట్లో కానీ రాష్ట్రంలో కానీ మాట్లాడే పరిస్థితి ఉంది. అంటే కేవలం పార్టీలను కాపాడుకోవడం కోసమే రాజకీయాలు చేస్తున్నారు, రాష్ట్ర ప్రజల్ని విస్మరిస్తున్నారు, ప్రయోజనాలను విస్మరిస్తున్నారు అని చెప్పేసి కూడా ఒక విమర్శ ఉంది.
ఇవాళ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని అందరూ కలుపుకోవడం వల్ల దానివల్ల మేలే జరుగుతుంది తప్ప నష్టం జరగదు. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాలేదనుకో, రాకపోతే దాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు. గతంలో వారు అధికారంలో ఉన్నప్పుడు వారు సాధించలేదు కాబట్టి, డిమాండ్ చేయలేదు కాబట్టి, ప్రధానమంత్రి దగ్గర గట్టిగా మాట్లాడలేకపోయారు కాబట్టి దాంట్లో వాళ్ళందరికీ కూడా నెగిటివ్ వచ్చింది కదా. రాష్ట్రానికి అన్యాయం జరిగింది. తీరా ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరస్కరించారు. కాబట్టి ఏమంటే ఇవాళ మనం కీలకమైనది ఏమంటే లోక్సభలో ఎట్టయితే తెలుగుదేశం పార్టీ ఎంపీలు కీలకమో రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కూడా అంతే కీలకం. ఎందుకంటే 11 మెంబర్స్ ఉన్నారు, టీడీపీకి ఒక్కరు కూడా లేరు రాజ్యసభలో. కాబట్టి ఏమంటే ఈ తరుణంలో అందరం కలిసి రాష్ట్ర రాజకీయ ప్రయోజనాలు, రాష్ట్ర అభివృద్ధి వీటిపైన ఆలోచించి మనం కలిసికట్టుగా ముందుకు సాగితే కొంత ప్రైమ్ మినిస్టర్ కూడా దీనికి కొద్దిగా ఆయన కూడా అంగీకరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, ఎంపీలు అందరూ కూడా ముక్తకంఠంతో డిమాండ్ చేస్తే తప్పకుండా దాని ఇంపాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం పైన ఉంటుంది. ఆ రకంగా ముందుకు సాగడం అనేది మన అవసరం. అట్లా కాకుండా మా సొంత ప్రయోజనాలు ఉన్నాయి, మా ప్రయోజనాలే మాకు ముఖ్యము, రాష్ట్ర ప్రయోజనాలు మాకు సెకండరీ అని అంటే అది ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వారికి తిరస్కరణ కూడా ఉంటుంది.
ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్రంలోని అన్ని పార్టీలు కలిసి కూడా పోరాడాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, అలాగే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండడంతో రాష్ట్రానికి రావాల్సిన ఆ ప్రత్యేక హోదాను తీసుకురావాల్సిన అవసరము ఎంతైనా ఉందని దీనికి ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu Naidu చొరవ చూపి ఏపీకి ప్రత్యేక హోదా తీసుకురావాలని చెప్పేసి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, Anantapuram.